నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
అనేక వస్తువులపై జీఎస్టీని తగ్గించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేదలకు మేలు చేశారని Nellore R T C zonal chairman Sannapureddy Suresh Reddy తెలిపారు. జీఎస్టీ తగ్గించినట్లు ప్రచారం చేస్తూ వెంకటగిరి పట్టణ పురవీధిలో నియోజకవర్గ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడు, పార్టీ కార్యకర్తలు, నాయకులు ర్యాలీ నిర్వహించారు. అనేక వస్తువులపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీ తగ్గించి పేదలకు మేలు చేశారని నెల్లూరు జోన్ ఆర్టీసీ చైర్మన్ తెలిపారు. జీఎస్టీ తగ్గించడం వల్ల పేదలు సంతోషిస్తున్నట్లు తెలిపారు. అనేక వస్తువులను కూడా ప్రజలు ఇప్పుడు సంతోషంగా కొంటున్నట్లు చెప్పారు. పేదల సంక్షేమం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లక్ష్యమని తెలిపారు. ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉందన్నారు. దేశ ప్రజలందరూ కేంద్ర ప్రభుత్వ పరిపాలనలో హాయిగా ఉన్నట్లు తెలిపారు. దేశ అభివృద్ధి కోసమే ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు. ఆర్అండ్బి అతిథి గృహం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు చామంతి, ఆర్అండ్బి అతిథి గృహం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షులు ఆమంచి శ్రీనివాసులతో కలిసి సురేష్ రెడ్డి, ఎస్ఎస్ఆర్ నాయుడు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు గురుప్రసాద్, నియోజకవర్గ మాజీ కన్వీనర్ టీటీ మణి, రావి దేవికా చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణమూర్తి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు మధ్యలో ఉంచాలి.
అమ్మా రండి, సైడ్ అంటే రండి.
వెళ్తే వెనకాల నేను ఆయన హోనాజీ.
కృష్ణమూర్తి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎస్ఎస్ఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నడ్డా గారి నాయకత్వం, ఆమంచి శ్రీనివాస్ నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, వెంకయ్య నాయుడు గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం, ఎస్ఎస్ఆర్ నాయుడు నాయకత్వం, పేదల బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎస్ఎస్ఆర్ నాయుడు నాయకత్వం, పేదల బడుగు వర్గాల ఎస్ఎస్ఆర్ నాయుడు నాయకత్వం, పేదల బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎస్ఎస్ఆర్ నాయుడు నాయకత్వం.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్, జిందాబాద్. మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం.
నడ్డా నాయకత్వం, సామంతి శ్రీనివాసం నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎస్ఎస్ఆర్ గారి నాయకత్వం, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎస్ఎస్ఆర్ గారి నాయకత్వం, సురేష్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి మోడీ నాయకత్వం
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్. మోడీ నాయకత్వం లాలి వచ్చే లాలి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, వెంకయ్యనాయుడు నాయకత్వం, మాధవ గారి నాయకత్వం, సామంత శ్రీనివాసరావు నాయకత్వం, సురేష్ రెడ్డి గారి నాయకత్వం. మన పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి ఎస్ఎస్ఆర్ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జిల్లా జిల్లా
కింద ఎప్పుడైతే అది ఉంటుందో
ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇదా ఒక్క వెనక్కి వెనక్కి ఇట్లా
గుడ్డ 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 బాగా పట్టుకోండి. బ్యానర్ బ్యానర్ బాగా పక్కన
మీరు ఒక ఊరికే
వాళ్ళే తోసేది.
రమణయ్య నువ్వు రా. సూపర్, వాళ్ళు చేసేది కదా ఆడ.
అమ్మా అమ్మా అమ్మా, బాగా తొక్కాల, లేకుంటే గబక్కన బతకదు. గట్టిగా తొక్కాలి దాన్ని. వీళ్ళు పెద్దోళ్ళు.
నా మొక్క నాటేసి వచ్చాక తుక్కోనే లాక్కోవడం ఏదో చేసుకోవచ్చు.
ఇప్పుడు నీళ్ళు పోయిద్దని.
నరేంద్ర మోడీ గారు మన మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత జీఎస్టీ ఏదైతే ఉందో రాబోయేటువంటి తరాల కోసంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, అదే రకంగా రైతాంగానికి, పిల్లలకి, అందరికి కూడా అందరికీ కూడా ఇవాళ వినియోగ వస్తువుల యొక్క రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించడం జరిగింది.
జెండాను పైకెత్తండి.
జీఎస్టీ అనేటువంటిది ఒకప్పుడు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనేటువంటి పెద్ద ఎత్తున కాంగ్రెస్ విమర్శించింది. అదే జీఎస్టీని ఇవాళ మన నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున ఈ దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. వందే మాతరం, వందే భారత్ ట్రైన్స్ని నూట పద్నాలుగు ట్రైన్స్ వేయడం జరిగింది. అదే రకంగా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కానివ్వండి, హైవేలు కానివ్వండి, ఈ దేశంలో డిఫెన్స్కి సంబంధించిన ఫ్యాక్టరీలు కానివ్వండి, ఎన్నో రకాలుగా మన దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళి ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా తీసుకొని వచ్చి మరలా ఇప్పుడు జీఎస్టీ ఫలితాలను పేద ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, రైతాంగానికి, పిల్లలకి అందించాలనే ఉద్దేశంతో రెండు రెండు జీఎస్టీలు తీసుకురావడం, ఐదు పద్దెనిమిది. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో ముప్పై శాతం ఉన్నటువంటి జీఎస్టీని కూడా ప్రస్తుతం పద్దెనిమిది శాతానికి తీసుకురావడం జరిగింది. అదే రకంగా ఇవాళ వైద్యానికి సంబంధించినటువంటి ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీలలో జీరో స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇలా ఈ దేశంలో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందువల్ల దీపావళి కంటే ముందు ప్రజలకి ఈసారి ఆ డబల్ ధమాకా అనే పద్ధతిలో పెద్ద ఎత్తున ఆయన ప్రజలకు తగ్గించాడు. కాబట్టి మనం ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేశామని చెప్పి తెలియజేస్తాం.
జీఎస్టీ ర్యాలీకి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా జోనల్ ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి సురేష్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావడం వెంకటగిరి నియోజకవర్గంలో మేమందరం భారీగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలుగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జీఎస్టీ మనం చూసినట్లయితే గతంలో ఏపీ జీఎస్టీ, సిఎస్టీ, తర్వాత ఎక్సైజ్ డ్యూటీ, తర్వాత వ్యాటు, ఈ విధంగా అర్థం కానటువంటి రీతిలో ఆ రోజు ట్యాక్స్ ఉన్నది. దానివల్ల చాలామంది అధికారులు కోట్లాది రూపాయల డబ్బులు సంపాదించుకోవడమే తప్ప ఎవరు కూడా ప్రభుత్వానికి పెద్దగా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి లేదు. దానికనే గతంలో రెండు వేల పదకొండు నుంచి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా జీఎస్టీ తేవాలనేటువంటి సంకల్పం ఉన్నప్పటికీ కూడా అది సాధ్యం కాలేదు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖు నుంచి జీఎస్టీని ఇంప్లిమెంట్ చేశారు. దానివల్ల ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ట్యాక్సులన్నీ కూడా మాఫీ అయి ఒకే ట్యాక్స్, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఒకటే ఉన్నందువలన మన దేశానికి ఆదాయం కూడా దాదాపు పది రెట్లు పెరిగిందని చెప్పాలి. ఈరోజు దాదాపు సంవత్సరానికి రెండు లక్షల కోట్ల పైన మనకి జీఎస్టీ గుండా ఒక నెలకు ఆదాయం వస్తుంది. నెలకి అంటే సంవత్సరానికి దాదాపు నలభై లక్షల నుంచి నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు జీఎస్టీ ఆదాయం వస్తుంది. కాబట్టి దానివల్ల మనకి నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వే లైన్స్ కావచ్చు, అదేవిధంగా ఎయిర్ లైన్స్ కావచ్చు, అదేవిధంగా వాటర్ అనుసంధానం కావచ్చు, అన్ని విధాలా ఈరోజు డెవలప్ అవుతుందంటే ట్యాక్స్ ద్వారా మనకు ఆదాయం వస్తుంది కాబట్టి అన్ని పనులు చేయగలుగుతున్నాం. ఈరోజు మనం మనం చూస్తున్నాం భారత సైనికులకి మనకిప్పుడు ప్రపంచంలో ఎక్కడ ధీటుగా ఎదురైనటువంటి ఆయుధాలను కూడా సమకూర్చేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇవన్నీ కూడా ఆదాయం అంతా కూడా జీఎస్టీ వల్ల రావడం వల్ల జరుగుతుంది కాబట్టి జీఎస్టీని మనం ఆ రోజు తీసుకొచ్చారు. దాంట్లో స్లాబ్ రేట్లు కూడా గతంలో జీరో నుంచి ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండింది. అంటే మనకి సిమెంటు స్టీల్ కూడా చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. అవి కూడా తగ్గించి ఈరోజు ఐదు పర్సెంట్, అదేవిధంగా పది పద్దెనిమిది పర్సెంట్ లోపలనే ట్యాక్సేషన్ ఉంది. కాబట్టి అన్నీ కూడా వస్తువులన్నీ కూడా ధర తగ్గేటువంటి అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మనకి ఇంకా తగ్గించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈరోజు మన సురేష్ రెడ్డి గారి ద్వారా మనం పాలాభిషేకం చేశాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా ర్యాలీ కూడా చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై భారత్.